Number one hero ఎవరంటే టక్కున చెప్పే పేరే చిరంజీవి. ఆయన బ్రేక్ చేయని రికార్డ్స్ లేవు, ఆయన పొందని రివార్డ్స్ లేవు. అలాంటి చిరంజీవి
సంజీవిని తెచ్చి లక్ష్మణుడు ప్రాణం కాపాడిన మాట కథ కాకపోతే నా పండును కాపాడు.
ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో తొలిసారి మెగాస్టార్ చిరంజీవి శ్రీదేవి జంటగా నటించిన జగదేకవీరుడు అతిలోకసుందరి సినిమా
యమయమాందం చెలరేగిల్దియగదిగతా.
ఈ నెల తొమ్మిదిన రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాకు త్రీ డి అండ్ ఎయిట్ కేలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ ఏకంగా ఎనిమిది కోట్లు ఖర్చు చేసినట్టు తెలుస్తుంది. ఇండియన్ సినిమా చరిత్రలో తొలిసారి old cinema eight K release చేయడం విశేషం.
తీయని దెబ్బ ఎంతో కమ్మగా ఉంది రోయబ్బ.
కాగా త్రీ డీలో ఈ చిత్రం మరింత బ్యూటిఫుల్గా ఉండనున్నట్లు తెలుస్తుంది. మీరు చూసేందుకు వెళ్తున్నారా? అయితే సినిమాలో నటించే విషయంలో మెగాస్టార్ చిరంజీవి డెడికేషన్ అద్భుతమని పలువురు నటులు ఆయా సందర్భాల్లో వెల్లడించారు. జగదేకవీరుడు అతిలోక సుందరి సినిమాలో చిరు నూట నాలుగు డిగ్రీల పారాహీట్ జ్వరంతో బాధపడుతున్నా కూడా దీనకుత సాంగ్ షూటింగ్లో పాల్గొన్నట్టు మూవీ యూనిట్ వెల్లడించింది. తీవ్ర జ్వరంలో ఉన్న వంద శాతం ఎనర్జీతో డాన్స్ అదరగొట్టారని కొనియాడింది. కాగా ఈ మూవీ మే తొమ్మిదిన రిలీజ్ కానుంది. మరి చిరంజీవి పెర్ఫార్మెన్స్ ఎలా ఇరగదీస్తాడో వెయిట్ చేసి చూడాలి మరి.